Welcome to TJ99NEWS. Serilingampally నియోజకవర్గం చందానగర్ గంగారంలో ఉన్న వాసన్ ఐ కేర్ హాస్పిటల్ CEO doctor Vikas నేతృత్వంలో 15 సంవత్సరాల లోపు పిల్లలు మరియు పెద్దల కోసం పటాకుల వల్ల కలిగిన కంటి గాయాలకు ఉచిత కన్సల్టేషన్ మరియు శస్త్రచికిత్స కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమం అక్టోబర్ 15 నుంచి 24 వరకు అందుబాటులో ఉంటుందని, దీపావళి పండుగ వలన ఏ ఒక్కరూ కూడా తమ చూపుకి సంబంధించిన సమస్యలు రాకుండా చూసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఈ కార్యక్రమం వాసన్ ఐ కేర్ హాస్పిటల్స్ అన్ని బ్రాంచుల్లో అందుబాటులో ఉంటుందని తెలియజేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో డాక్టర్ కె రతన్ కుమార్, డాక్టర్ స్నేహ తల్లా, డాక్టర్ శైలజ, డాక్టర్ రచన పులిగొర్ల పాల్గొని మాట్లాడుతూ, దీపాల పండుగ సమీపిస్తున్న ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి ఆనందం, ఆరోగ్యం, శాంతికి నిండిన శుభ దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. వసన్ ఐ కేర్ హాస్పిటల్ దీపావళి సందర్భంగా ఒక ప్రత్యేక ఉచిత సేవా కార్యక్రమం ప్రారంభించింది. ఈ సేవలు పవన్ ఐ కేర్ యొక్క అన్ని బ్రాంచ్ల్లో అందుబాటులో ఉంటాయి. రోగుల నుంచి ఫార్మసీ, అనెస్థీషియా మరియు ఆప్టికల్ సేవలకే కేవలం ఖర్చు వసూలు చేయబడుతుంది. మిగతా వైద్య సేవలు ఉచితంగా అందుబాటులో ఉంటాయి. పటాకుల వల్ల కంటి గాయాలు కేసులు నమోదయ్యాయి. వాటిలో 60% పిల్లలే కాక 10% కేసుల్లో శాశ్వత దృష్టి నష్టం కలిగింది. అందువల్ల ఈ దీపావళి సందర్భంగా ప్రతి చిన్నారి కంటి ఆరోగ్యాన్ని రక్షించడం మనందరి బాధ్యతగా భావిస్తూ వసన్ ఐ కేర్ ఈ ఉచిత కంటి వైద్య సేవలను అందిస్తుంది. కావున పటాకులు కాల్చేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుని అందరూ ఆనందంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
అలాంటివి కూడా వాళ్ళంతట వాళ్ళు కాల్చకుండా పెద్దవాళ్ళ దగ్గరుండి వాళ్ళ చేత కాల్పిస్తే మంచిది. సో that వాళ్ళకేమో ఎటువంటి ఇంజరీ, ఎటువంటి గమ్ముని దెబ్బ తగలకుండా చూసుకోవచ్చు. అట్లాగే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కూడా కాల్చినప్పుడు ఒక ఓపెన్ స్పేస్, ఓపెన్ గ్రౌండ్లో కాలిస్తే మంచిది. సో that తొందరగా వాళ్ళకి పక్కన ఉన్న వస్తువులు అవి అంటుకోకుండా ఉంటాయి. అట్లాగే కూడా దగ్గర ఎప్పుడు కూడా కాల్చినప్పుడు దగ్గర కొంచెం వాటర్, అట్లాగే కొంచెం ఏమైనా ఇసుక ఇవన్నీ ఉంటే ఇమీడియట్గా ఏదైనా ఇంజరీ అయినా, బ్లాస్ట్ అయినా గమ్మున వాటర్ వేయొచ్చు, పోయొచ్చు, లేకపోతే ఇసుక పోయొచ్చు. సో that అది ఎక్కువ అవ్వకుండా, పెద్దది అవ్వకుండా దాన్ని మనం అరికట్టవచ్చు. సో అట్లాగే ఈ చిన్నపిల్లలు కూడా వాళ్ళ కంట్లో ఎటువంటి చిన్న ఇది దెబ్బ తగిలినా, కెమికల్ పడినా కూడా ఇమీడియట్గా వాళ్ళని హాస్పిటల్ తీసుకురావడం మంచిది. అలా పెద్దవాళ్ళు కూడాను, ఎందుకంటే ఇది కంటితో సంబంధం, కంటి చాలా ముఖ్యమైన, చాలా డెలికేట్ స్ట్రక్చరు. సో దాన్ని మనం అంతటా ఓన్ ట్రీట్మెంట్ చేయకుండా ఇంట్లో రెమెడీస్, హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటే చాలా మంచిది. ఆ సందర్భంలో మా వాసన్ ఐ కేర్ వాళ్ళు 15వ తారీఖు, అక్టోబర్ 15 నుంచి 24 దాకా కూడా పిల్లలకి ఉచితంగా ట్రీట్మెంట్ చేయదలుచుకున్నారు. అదే 15 ఏళ్ళ లోపల పిల్లలందరికీ కూడా ఎటువంటి ఇంజరీ అయినా, ఈ కెమికల్ క్రాకర్ ఇంజరీ వల్ల వాళ్ళు వస్తే మా హాస్పిటల్లో వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మీరు అందరూ ఇదేమో అవేర్నెస్ పెంచాలి పబ్లిక్లో, అండ్ అందరూ కూడా జాగ్రత్తగా ఈ వెలుగుల పండుగను జరుపుకోవాలని మా కోరిక. Thank you.
చాలా మంది ఈ దీపావళి పండుగ చేసుకున్నప్పుడు ఈ పటాకాలు, లేకపోతే బాంబులు, లేకపోతే ఇంకేదైనా కాల్చినప్పుడు గమ్ముని వాళ్ళకి ఏదైనా ఇంజురీ, కంట్లో ఏమైనా పడవచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు వాళ్ళకి. సో దాని గురించి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వాళ్ళు ఏం చేయాలి ఇమీడియట్గా, తర్వాత హాస్పిటల్స్, I హాస్పిటల్కి తప్పకుండా వచ్చి కన్ను ఇంజరీ ఉంటే చూపించుకోవాలి. సో ఇట్లాంటివన్నీ పాటిస్తే మన కన్ను చూపు పోకుండా ఉంటుంది. ఎందుకంటే కన్ను అనేది చాలా ముఖ్యమైన ఆర్గన్ మన బాడీలో. సో దానికి ఎటువంటి దెబ్బ తగిలినా, ఎటువంటి చిన్న ఇంజురీ అయినా కూడా కన్ను చూపు పోవడానికి
ప్రధానం. Happy Diwali. Vasan Eye Care Chandanagar.